వైకాపా హయాంలో కొనసాగిన దాష్టీకాలు, అరాచకాలు, అక్రమాలు, రాజకీయ హత్యలకు సహకరించిన పోలీసు అధికారులపై చట్టపరమైన చర్యలకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. చట్టాలు, నిబంధనలను పట్టించుకోకుండా వైకాపా నేతలకు బంటుల్లా పనిచేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోనుంది. ప్రజలకు అండగా ఉండాల్సిన పోలీసులే బాధితులపై కేసులు పెట్టి వేధించిన వారి జాబితాను సిద్ధం చేస్తోంది. వాటిపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోనుంది.
కరోనా వేళ మాస్క్ అడిగిన పాపానికి దళిత వైద్యుడు సుధాకర్ ప్రాణాలు తీసిన ఘటన మొదలుకొని అక్కను వేధిస్తున్న వైకాపా మూకల్ని ప్రశ్నించినందుకు వారి చేతిలో హత్యకు గురైన బాలుడు అమర్నాథ్ గౌడ్ కేసు వరకు అన్నింటిపైనా ప్రభుత్వం నివేదికలు తెప్పించుకుంటోంది. మిస్బా ఆత్మహత్య, దళిత యువకుడు కిరణ్ చావుకు కారణం అబ్దుల్ సలాం కుటుంబం సామూహిక ఆత్మహత్య వంటి ఘటనలన్నింటిపైనా వివరాలు సేకరిస్తోంది. డ్రైవర్ సుబ్రహ్మణ్యం మృతదేహం డోర్ డెలివరీ కేసు నీరుగార్చడం వెనుక ఎవరున్నారన్న సమాచారం సేకరిస్తోంది. ప్రధానంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలపై వైకాపా ప్రభుత్వ హయాంలో సాగిన అణచివేత, హింసాత్మక ఘటనలన్నింటినీ సమీక్షించి వాటిల్లో చట్టవిరుద్ధంగా వ్యవహరించిన పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. తెలుగుదేశం కార్యాలయంపై వందలాది మంది వైకాపా మూకలు దాడి చేయగా వీడియో ఫుటేజీ, ఫోటోలు ఉన్నా కనీసం ఇప్పటి వరకు ఒక్కరిని కూడా అరెస్టు చేయకపోవడాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. చంద్రబాబు నివాసంపైకి దండయాత్రగా వెళ్లి దాడికి తెగబడితే ఒక్కరిని అరెస్టు చేయకపోవడంపై అధికారుల్ని నిలదీస్తోంది. వీటితో పాటు గన్నవరం, మాచర్ల తెలుగుదేశం కార్యాలయాలపై దాడి, దహనం చేసిన కేసుల నిర్వీర్యం వెనుక ఉన్న అధికారుల వివరాలు ఇప్పటికే సేకరించింది. అలాగే మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం నేతలు తోట చంద్రయ్య, కంచర్ల జల్లయ్య హత్యలు అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. వాటితో పాటు ఐదేళ్లలో తెలుగుదేశం కార్యకర్తల హత్యలు, దాడులకు సంబంధించిన కేసుల పురోగతి వివరాలన్నింటిపైనా ఎస్పీల్ని ప్రభుత్వం నివేదికలు కోరింది. వాటిపై సమగ్ర విచారణ జరిపి నిబంధనలు పాటించని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. వైకాపా హయాంలో పెద్ద ఎత్తున ప్రైవేటు ఆస్తులు, గనులు, వ్యాపారాల్ని అక్రమంగా స్వాధీనం చేసుకున్నారు. దీనిలో కొంతమంది అధికారులు భాగస్వాములయ్యారు. వీటన్నింటిపైనా వేర్వేరుగా నివేదికలు సిద్ధం చేస్తోంది. సమగ్ర నివేదిక రూపొందించి ప్రజల ముందు పెట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆ తర్వాత వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోనుంది.